శ్రీకాళహస్తిలోని సాంఘిక సంక్షేమ కళాశాల బాలికల వసతి గృహాన్ని ఆధునీకరించి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పునః ప్రారంభించారు. రాష్ట్రంలోనే మోడల్ హాస్టల్గా బాలికల కళాశాల హాస్టళ్లను తీర్చిదిద్దుతామని Tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ప్రకటించారు. హాస్టళ్లను ఆధునీకరించి మంత్రి నారా లోకేష్కు జన్మదిన కానుకగా అందిస్తామని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తిలోని సాంఘిక సంక్షేమ కళాశాల బాలికల వసతి గృహాన్ని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చొరవతో ఆధునీకరించి పునఃప్రారంభ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి హాస్టల్ను పునఃప్రారంభం చేశారు. ఎమ్మెల్యే, కలెక్టర్ హాస్టల్ను పరిశీలించి విద్యార్థులతో ముఖాముఖి చర్చించారు. వారికి ఇంకా ఎలాంటి అవసరాలున్నాయో అడిగి తెలుసుకున్నారు. పలువురు విద్యార్థులు తమకు ఆర్వో వాటర్, సీసీ కెమెరాలు, లైబ్రరీ వంటి సౌకర్యాలు కావాలని కోరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో అభివృద్ధికి అధిక ప్రాధాన్యతనిస్తోందని, Tirupati జిల్లాకు ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేసిందని, శ్రీకాళహస్తిలోని బాలికల హాస్టల్ అభివృద్ధికి పదకొండు లక్షల రూపాయలు మంజూరు చేసినట్లు వెల్లడించారు. విద్యార్థుల కోసం సీసీ కెమెరాలు, ఆర్ఓ ప్లాంట్, వంట సామగ్రి తదితర సదుపాయాల కల్పన వారం రోజుల్లో అమలు చేస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థులు గవర్నమెంట్ జాబుల కోసం ఎదురు చూడకుండా సొంతంగా ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలని సూచించారు. ఇకపై గవర్నమెంట్ ఉద్యోగాలు ఐఏఎస్ అవసరం లేదని, అభివృద్ధి చెందిన దేశాల్లో మనం కూడా ఉపాధి కల్పన స్థాయికి ఎదగాలని, ఆ విధంగా ఉన్నత చదువులు చదువుకోవాలని సూచించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని ఏడు హాస్టళ్లను అభివృద్ధి చేసి నారా లోకేష్కు జన్మదిన కానుకగా అందజేస్తామని ప్రకటించారు. తన బిడ్డల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు కూడా ఉన్నతంగా చదువుకోవాలనే ఆకాంక్షతో హాస్టల్ను ఆధునీకరిస్తున్నట్లు ప్రకటించారు. శ్రీకాళహస్తిలోని బాలికల హాస్టల్ను రాష్ట్రంలోని రోల్ మోడల్గా తీర్చిదిద్దేలా అభివృద్ధి చేస్తామని, త్వరలో విద్యార్థులకు బెడ్స్, ఇతర ఆర్థిక సదుపాయాలు కల్పించేలా మంత్రి నారా లోకేష్ సహకారంతో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, ఆలయ ఈవో బాపిరెడ్డి, సాంఘిక సంక్షేమ శాఖ అధికారి చిన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
రేపు మా లోకేష్ అన్న బర్త్డే, ఇవన్నీ కూడా లోకేష్ అన్న గిఫ్ట్ లాగా చేశా. కాబట్టి అందరూ ఈ గిఫ్ట్లు ఆ గిఫ్ట్లు ఇస్తున్నారు, కానీ ఈరోజు ఈ ఎస్సీ హాస్టల్ రెడీ చేసి లోకేష్ అన్నకి మా అన్నకి గిఫ్ట్ ఇస్తున్నా. హ్యాపీ బర్త్డే లోకేష్ అన్న, గాడ్ బ్లెస్ you. వంద సంవత్సరాలు హ్యాపీగా ఉండాలా. అట్లనే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలా. మా మన నమ్మి నాకు సీట్ ఇచ్చినారు. నాన్న బొజ్జల గోపాలకృష్ణ రెడ్డి గారు ఏ రకంగా చేశారు, ఆయన ఎక్కడ తగ్గకుండా బ్రహ్మాండం కాళహస్తిని రూపురేఖలు మార్చి తీర్చిదిద్ది ముందంజతో ఉంచుతానని చెప్పి ఈరోజు మీ మాట ఇస్తున్నాను. జై హింద్, జై జన్మ. కాళహస్తిలో
అది
ఎస్సీ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ అత్యంత దయనీయంగా దారుణంగా ఉండింది.
మనం కొంచెం పక్క పెట్టు.
ఇప్పుడు
రైట్.
మొన్న నేను వచ్చి కరెక్ట్గా ఇప్పుడు twenty one day thirty one days అయింది ఇక్కడికి వచ్చి. టైం బౌండ్ రెండు నెలలు పెట్టినాం, కానీ వన్ మంత్లో దీన్ని బ్రహ్మాండంగా రెడీ చేసి ఈరోజు కలెక్టర్ గారిని పిలిపించి దాన్ని ఓపెన్ చేయడం జరిగింది.
చేసాము. ఇక్కడికి పోయిన నెల మనకి డిసెంబర్ నెలలో గౌరవ శాసనసభ్యులు గారు సుధీర్ రెడ్డి గారు ఇక్కడికి విచ్చేసినప్పుడు ఆయన ఇన్స్పెక్షన్లో ఇక్కడ పరిస్థితి చాలా దయనీయంగా ఉందని గుర్తించి తన సొంతంగా ఇమ్మీడియట్గా వర్క్స్ టేకప్ చేసి నెల రోజుల్లో పిల్లలందరికీ కూడా ఆయన హామీ ఇచ్చారు, నలభై ఐదు రోజుల్లో కంప్లీట్ చేస్తాము, అట్లీస్ట్ టాయిలెట్స్ కానీ రూమ్స్ కానీ ప్లాట్ఫామ్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి అంత చెత్త చెదరం అంతా క్లీనప్ చేసి ఆ, నెల రోజుల్లోనే ఆ, మంచి అంటే ఒక మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్లో పిల్ల ఆ, పిల్లలందరూ కూడా హాస్టల్ పిల్ల- విద్యార్థులందరూ ఉండేటట్టు చేయగలిగారు. దానికి అడిషనల్గా ఈరోజు పిల్లలందరితో ఆ, మాట్లాడిన తర్వాత వాళ్ళకి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకి బెడ్స్ కానీ, వాష్ ఏరియా కానీ, అదేవిధంగా షెడ్స్ కానీ, కంప్యూటర్స్ కానీ, twenty four into seven internet, అదేవిధంగా ఇండోర్ ప్లేయింగ్ ఎక్విప్మెంట్, ఇట్లాగా ఇంక్లూడింగ్ సీసీ కెమెరాస్ కూడా, ఎందుకంటే ఇదంతా డిగ్రీ పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి సీసీ కెమెరాస్ కూడా ఇక్కడ పెట్టబోతున్నాము. ఇంకో మంచి విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుగా అన్ని అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సాంఘిక సంక్షేమ హాస్టల్స్ అన్నిటిని కూడా ఆ, తీవ్ర- ఆ, చాలా మెయింటెనెన్స్ రిపేర్స్లో ఉండటంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా మన జిల్లాకి ఆరు కోట్ల నిధులు మొన్ననే ఆల్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కూడా మంజూరు చేసింది. At least basic repairs maintenance take up చేసి ఒక హాస్పిటబుల్ ఎన్విరాన్మెంట్లో మంచి వాతావరణంలో పిల్లలందరూ కూడా హాస్టల్స్లో కానీ చదువుకోవడానికి రెసిడెన్స్కి ఉండేటట్టుగా చేశాము. ఈ పర్టికులర్ హాస్టల్ని గౌరవ శాసనసభ్యులు గారి ఇనిషియేషన్తో ఒక మోడల్ హాస్టల్ లాగా చేసి దీని నుంచి మిగతా హాస్టల్స్ కూడా సిమిలర్గా డెవలప్ చేయాలని జిల్లాలో ఒకటి యాక్టివిటీ కింద ఖచ్చితంగా టేకప్ చేస్తాము. I personally thank honourable M L A గారు, ఎందుకంటే it was his initiation to take up this particular hostel. మిగతా హాస్టల్స్ కూడా ప్రభుత్వ ఆ, ఇచ్చిన సపోర్ట్ తోటి అడిషనల్గా మనకి ఇక్కడ అదృష్టం కొద్దీ Tirupati జిల్లాలో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాళ్ళు సిఎస్ఆర్ ఆబ్లిగేషన్స్ కూడా చాలా ఉంటాయి. వాళ్ళకు కూడా వాళ్ళ ఇంకా rupees for every college student కి కాస్మెటిక్ ఛార్జెస్ మళ్ళీ రీస్టార్ట్ చేయటం జరిగింది ప్రభుత్వం. అది కూడా అతి త్వరలోనే from next month next month నుంచి కదా ఆల్రెడీ బిల్ సబ్మిట్ చేసాం, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. Okay, two fifty rupees cosmetic charges per student, okay, per month. Yes,
నా పేరు భాను. నేను సెకండ్ బీకామ్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో చదువుతున్నాను. వన్ మంత్ బ్యాక్ మాకు ఎమ్మెల్యే సార్ వచ్చారు, మా హాస్టల్ అంతా విజిట్ చేశారు. అప్పుడు మా హాస్టల్ చాలా లీక్ అవుతూ అంతా ఉనింది. మాకు ప్రాపర్ బాత్రూమ్స్ లేవు, ఆ, అంతా మంచిగా లేదు. గ్రౌండ్ ఫ్లో గ్రౌండ్ కానీ, రూమ్స్ కానీ, లైటింగ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ మాకేం సరిగ్గా లేవు మాకేం సరిగ్గా లేవు. సో సార్ వచ్చి విజిట్ చేసి సార్ ఏం చెప్పారంటే, మీకు విత్ ఇన్ టూ మంత్స్ లో మేము చే అన్ని చేసి రెడీ చేసి ఇస్తామన్నారు. అసలు అనుకోలేదు సార్ మాకు ఇంత బాగా చేస్తారు చెప్తున్నారు. మాకు ముందు కూడా వచ్చి ఏం చెప్పారు, సరే చేపిస్తామని చెప్పి చెప్పారు. మేమేమనుకున్నాం, సరేలే చేస్తారులే అని అనుకున్నాం. బట్ సార్ చాలా గ్రేట్, నెక్స్ట్ డేనే వర్క్ స్టార్ట్ చేసి మంచిగా మాకు ఇంత మంచి హాస్టల్, బాత్రూమ్స్, ఎలక్ట్రిసిటీ కానీ, రూమ్స్ పెయింటింగ్స్ కానీ మాకు ఇలా అంతా మంచిగా రెడీ చేసి మాకు వాష్ ఏరియా కానీ అంతా బాగా చేశారు. సో ఎమ్మెల్యే సార్ గారికి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. Thank you so much.